గాయత్రీ మహామంత్రం. ఈ మంత్రం గురించి తెలియని హిందువులు ఉండరు. అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రంలో కొలువయున్న దేవతామూర్తులు మరియు గాయత్రి మాత యొక్క విశిష్టతను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని ఒక లైక్ చేసి, ఓం నమో గాయత్రీ మాత అని కామెంట్ చేయండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం బ్యాక్కోటేషన్ భర్గోదేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. గాయత్రీ మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలతో పాటు ఇరవై నాలుగు దేవతామూర్తుల శక్తి అంతర్గతంగా ఉంటుంది. ఈ ఇరవై నాలుగు గాయత్రీమూర్తులకు చతుర్వింశతి గాయత్రి అని పేరు. ఈ మంత్రంలో ఒక్కొక్క అక్షరంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉన్నాడు. వారెవరెవరో తెలుసుకుందాం. ఒకటి తత్ విఘ్నేశ్వరుడు, రెండు స నరసింహస్వామి, మూడు వి శ్రీ శ్రీమహావిష్ణువు, నాలుగు తుహ్ శివుడు, ఐదు వ శ్రీకృష్ణుడు, ఆరు రే రాధాదేవి, ఏడు న్యం శ్రీమహాలక్ష్మి, ఎనిమిది భ అగ్నిదేవుడు, తొమ్మిది అర్ఘ ఇంద్రుడు, పది దే సరస్వతీదేవి, పదకొండు వ దుర్గాదేవి, పన్నెండు స్య ఆంజనేయస్వామి, పదమూడు ది భూదేవి, పద్నాలుగు మ సూర్యభగవానుడు, పదిహేను హి శ్రీరాముడు, పదహారు ది సీతాదేవి, పదిహేడు యో చంద్రుడు, పద్దెనిమిది యో యముడు, పంతొమ్మిది నహ్ బ్రహ్మ, ఇరవై ప్ర వరుణుడు, ఇరవై ఒకటి చో శ్రీమన్నారాయణుడు, ఇరవై రెండు ద హయగ్రీవుడు, ఇరవై మూడు యా హంసదేవత, ఇరవై నాలుగు త తులసీమాత. ఈ ఇరవై నాలుగు దేవతలకు మూలమైన గాయత్రీ మంత్రాన్ని జపిస్తే కీర్తి, దివ్యతేజస్సు, సకల సంపదలు, సమస్త శుభాలు కలుగుతాయి. గాయత్రీ మాత పంచముఖం, దశ హస్తాలతో ఉంటారు. గాయత్రీ మాత పంచముఖం పంచభూతాలైన భూమి, ఆకాశం, నీరు, అగ్ని, వాయువును సూచిస్తాయి. వరద ముద్ర జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అభయముద్ర భయాన్ని పోగొడుతుంది. అంకుశం మనసుపై నియంత్రణను సూచిస్తుంది. ఉష కోరికలపై నియంత్రణలను సూచిస్తుంది. శుభ్రంకపాదం స్పష్టమైన మనసును సూచిస్తుంది. గదా శత్రువినాశనం. శంఖం ఓంకార శబ్దానికి నిదర్శనం. చక్రం మనసుకు చిహ్నం. అరవింద యుగలం సమృద్ధిని సూచిస్తుంది. గాయత్రీ దేవిని వేదమాత అని కూడా పిలుస్తారు.